డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్క భారతీయ పౌరుడు తన ఇంటి మీద జాతీయ జెండాను ఎగరవేయాల్సి ఉంది. అంతేకాకుండా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్క భారతీయ పౌరుడు మన జాతీయ జెండాతో ఒక సెల్ఫీ దిగి ఆ సెల్ఫీని హర్ ఘర్ తిరంగా అనేటువంటి వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సిందిగా ప్రధానమంత్రి పిలుపు ఇచ్చారు. సో ఈ హర్ ఘర్ తిరంగా వెబ్సైట్లో సెల్ఫీని ఎలా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం గూగుల్లోకి వెళ్ళి హర్ ఘర్ తిరంగా అని మనం టైప్ చేసినట్లయితే హర్ ఘర్ తిరంగా డాట్ కామ్ వెబ్సైట్కి మనం వెళ్తాం. ఇక్కడ మనము మన సెల్ఫీని ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ సెల్ఫీ అని క్లిక్ చేసి ఇక్కడ స్క్రోల్ చేసి నెక్స్ట్ బటన్ నొక్కినట్లయితే ఇక్కడ మన పేరు ఇవ్వడానికి ప్రొవిజన్ ఉంది. ఇక్కడ మన పేరు ఎంటర్ చేయటం, మన పేరు ఎంటర్ చేసి తర్వాత మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయటం, అట్లాగే మన దేశం ఏ దేశం అనేటువంటిది ఇండియా అని సెలెక్ట్ చేసుకోవటం, మన ఇండియాలో ఏ స్టేట్కి చెందిన వాళ్ళమని సెలెక్ట్ చేసుకోవటం, మన సెల్ఫీని అప్లోడ్ చేయటం. ఆ సెల్ఫీని అప్లోడ్ చేసేటప్పుడు ఆల్రెడీ మన సెల్ ఫోన్లో మనము సెల్ఫీ దిగుంటాం కాబట్టి దాన్ని బ్రౌజ్ చేసుకుని గ్యాలరీ నుంచి సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేయటం. సబ్మిట్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ని డౌన్లోడ్ చేసుకోవటం. జనరేట్ సర్టిఫికేట్ అని క్లిక్ చేస్తే మన సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ బటన్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే షేర్ అనేటువంటి బటన్ ద్వారా మనం వివిధ సామాజిక మాధ్యమాల్లో ఈ ఫోటోను షేర్ చేసుకుని హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో మీరు కూడా పాల్గొన్నట్లు అందరికీ తెలియచేయచ్చు. వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రోత్సహించవచ్చు. Thank you.